Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట, మండే ఈవినింగ్. ఇక్కడైతే ఇంటి దగ్గర అయితే ఇక్కడ రోడ్ పైన ఏమో చేస్తున్నారనమాట. చూడండి సౌండ్ అసలు. ఇక్కడ మా బాబు చూడండి, దాన్ని చూడడానికైతే వాడే దిగేసి వెళ్తా అన్నాడు అనమాట. ఫుల్ అల్లరైపోయింది మా బాబుదైతే అసలు. కింద ఏమో
బాయ్లే బా ఏ.
ఇక్కడ చూడండి, మా చెట్లో అయితే ఫ్లవర్ వస్తున్నాయి అనమాట. అప్పుడే ఒక 2-3 టైమ్స్ అయితే వచ్చింది ఫ్లవర్స్ కూడా. చూడండి ఎంత క్యూట్గా సూపర్గా ఉన్నాయి, పింక్ కలర్ అనమాట. ఏమైనా మనం చెట్లు వేసిండే ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ వస్తే కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాం కదా. నాకు అలాగే అనిపించింది అనమాట. చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే.
ఇక్కడైతే ఎగ్స్ అయితే ఉడికించినాను అనమాట. ఉడికేదానికైతే పెట్టేసినాను, మా బాబుకి తినిపిద్దామనేసి, అలాగే మా ఇద్దరికి అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇదైతే మా ఆయన ఊరికి వెళ్ళాడు అనమాట, తీసుకొచ్చినట్టు రెండు కూడాను. ఈ మామిడికాయలు కూడా అంతే. ఈరోజైతే వాటరే వస్తాను లేదనమాట. సామాన్లు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి కడిగేటివి అయితే. అదేమో బోరు పనిచేస్తాను లేదనమాట మా ఏరియాలోదైతే. ఇంకా సామాన్లు అన్నీ అట్లే ఉన్నాయి. పొద్దున ఒకటి పండు అయిందనమాట, అది కోస్తున్నాము.
ఇక్కడ చూడండి, మా ఆయన అయితే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు అయితే పనసకాయ అయితే తీసుకొచ్చాడు అనమాట.
స్వీట్ అయితే తింటానండి.
వాళ్ళ ఆఫీస్లో కొలీగ్ ఇచ్చినారంట, తీసుకొని వచ్చినాడు. ఇంకా అదైతే కోస్తాన్నాడు మా ఆయన అయితే. ఇంకా మా బాబుకైతే ముద్ద అయితే చేస్తున్నాను అనమాట. బాగా నెయ్యి ఉప్పు వేసి బాగా చేసినాను అనమాట. తింటా అన్నాడు మా బాబు కూడా. ఇంకా తింటూనే కోస్తా అన్నాడు అనమాట మా ఆయన. వాడు కూడా పీకుతాన్నాడు, వాడు కూడా అంతే. వాడికి ఇలాంటివి ఏమైనా చేస్తుంటే చాలా ఎక్సైట్మెంట్ అనమాట. బాగా చూస్తుంటాడు, వాడు చేసేదానికి పోతాడు అనమాట. చూడండి, ఒక బౌల్ నిండుగా అయితే అయ్యాయన్నమాట పనస్తోనలు అయితే. ఎంత స్వీట్ ఉందో అసలు.
చూడండి మా ఇంట్లో అసలు ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి అసలు. ఇది వచ్చేసి పనసపండు అనమాట. ఇంకా మామిడికాయలు అయితే ఉన్నాయి.
ఇక్కడ పప్పాయ కూడా ఉంది, ఇది ఇంకా ఎవరు తినలేదన్నమాట. కింద చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో. ఇది వచ్చేసరికి మా ఆయన ఇప్పుడు వాళ్ళ ఆఫీస్లో ఎవరో ఇచ్చినారన్నమాట, కాయ అయితే తీసుకొచ్చినాడు. ఎంత తీయగుందో అసలు. కలర్ కూడా చూడండి, లైట్ ఆరెంజ్ కలర్లో ఉందన్నమాట. సూపర్గా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఈరోజుకైతే ఊరు నుంచి అయితే మా ఆయన మునగాకు తెచ్చినాడు అనమాట. దీంతో సాంబార్ చేసినాను. ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ నేను సాంబార్ కూడా షేర్ చేసినానండి. నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది అనమాట ఈ రెసిపీ కూడా ఎలా చేయాలనేసి. చూడండి, తాలింపు అయితే పెట్టలేదనమాట. ఇంకా తాలింపు ఏం అవసరం లేదులే అనేసి మా ఆయన అన్నాడు అనమాట. అందుకని తాలింపు ఏం పెట్టలేదు. ఇక్కడ రైస్ అయితే అయ్యిందనమాట. ఇక్కడ 2 ఎగ్స్ ఉన్నాయి, తినాలన్నమాట. ఇంకా ఇదైతే ఇంకా ఫ్రిడ్జ్లో నిన్నటి చట్నీ ఉందన్నమాట. ఇది అనమాట ఈరోజు అయితే night డిన్నర్ అనమాట మాది వచ్చేసరికి. తినాలి, ఇంకా తినలేదు. మా ఆయన అయితే బయటకు వెళ్ళాడు అనమాట. ఇప్పుడు వచ్చేసరికి టైం వచ్చేసరికి 9 గంటల అవుతుంది అనమాట టైం వచ్చేసరికి. ఇంకా మా బాబు అయితే ఇప్పుడే ఇంకా పడుకున్నాడు, ఇంకా ఇప్పుడే పడుకో పెట్టేసిన అనమాట. ఇంకా చూడండి 2 ఫ్యాన్లు వేసుకున్నాము. అసలు ఫుల్ వేడి అనమాట. ఇది ఇల్లు వచ్చేసరికి పాతదనమాట. ఫుల్ హీటు, అసలు ఉండడానికి కూడా అవ్వదు ఇంట్లో వచ్చేసరికి. అందుకనేసి ఇంకా 2 ఫ్యాన్లు అయితే వేసుకున్నాము. కిటికీలు కూడా ఓపెన్ చేసుకున్నాం అనమాట. ఉండే కాదనమాట, లేకపోతే అసలు ఫుల్ వేడి అసలు ఇల్లంతా కూడా. అందుకనేసి ఇక్కడ చూడండి మా బాబు అయితే ఎట్లా చిందరవందర చేసినాడో ఇల్లంతా కూడా. ఇంకా ఇప్పుడైతే ఎత్తి పెట్టేస్తాను, లేకపోతే అవన్నీ అలాగే వేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా గలీజ్ అవ్వడం, పారేయడము, మళ్ళీ నీళ్ళలోకి పడితే వేస్ట్ అనమాట అది. ఇంకా ఇవి పేపరు కదండి, కార్డ్స్ అన్నీ కూడాను ఇంకా వేస్ట్ అయిపోతాయి, తీసుకున్నా కూడా వేస్ట్ అనమాట. ఒక 2.5-3 ఇయర్స్ అయినప్పుడు కొంచెం వాడికి నాలెడ్జ్ వస్తుంది అనమాట. ఏమైనా చెప్పించినా కూడా కొంచెం గుర్తుపెట్టుకుంటాడు. ఇప్పుడైతే అసలు ఏం గుర్తుపెట్టుకోడు అనమాట. అంతవరకు కూడా ఉండాలి కదా.
అందుకనేసి ఎత్తి పెడతాను. ఇంకా మా ఆయన ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత అయితే భోజనం చేయాలన్నమాట. ఈ 3 డేస్ అయితే వీడియోస్ అయితే రాలేదన్నమాట, ఏమనుకోకండి. మా అమ్మ అయితే ఊరికి వెళ్ళిందనమాట, ఈరోజు పొద్దున్నే వెళ్ళింది. మా ఆయన కూడా ఊరు నుంచి పొద్దున్నే వచ్చినాడు అనమాట, బస్ కూడా ఎక్కిచ్చేసినాడు, ఊరికైతే వెళ్ళిందనమాట. ఇంకా ఇది అనమాట అప్డేట్ వచ్చేసరికి. ఇంకా అన్నం తినాలా, ఇవన్నీ ఎత్తి పెట్టేసి తినేసి పడుకునేది అంతే. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూస్తుండండి సరేనా, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి నా వీడియోకి వచ్చేసరికి, సరేనా.
ఇక్కడ చూడండి మా ఆయన అయితే బయటికి వెళ్ళేసి వచ్చినాడు అనమాట. ఇంకా అన్నం అయితే తింటా అన్నాము, ఇది అనమాట. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.